కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై ఆరో వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య నలభై ఆరో వార్డులో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను వార్డు కౌన్సిలర్ కన్నయ్య ఆవిష్కరించారు. అనంతరం అంగన్వాడీ సెంటర్ వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య, నిమ్మ మోహన్ రెడ్డి, పట్న అధ్యక్షులు పండ్ల రాజు, కారంగుల అశోక్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయటం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేస్తానన్న హామీలు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీర్జా హైమద్, మొబీన్ ప్రభాకర్, శోభా శ్రీనివాస్, రాజు, సంగమేశ్వర్, భూమయ్య, రాజేశం, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అన్న అందరు ఒకసారి చూడు.
ఆగు, ఆగు. అగో ఆరన్ ఇటు చూడు. నానేటా అయ్యి లేపు. ఇట్లా నిలబడ, చాక్లెట్స్ ఇస్తారట.
మీరు మేడం మీరు ఇటు జరగండి.
మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలకు అలాగే వార్డు ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ భావితరాలు మర్చిపోకుండా ఏదైతే స్వాతంత్రం అమరులై స్వాతంత్రం తెచ్చిన మనకు స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదించిన అప్పటి అమరులందరికీ మేము కృతజ్ఞతలు వారికి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే వారు స్వాతంత్రం గురించి ఎన్నో ఎనలేని పోరాటం చేయడం వల్లనే మనం ఈ రోజు స్వేచ్ఛా జీవితాన్ని మనం ఇక్కడ మనము నడుస్తుంది. కాబట్టి భావితరాలు కూడా మర్చిపోకుండా వారు తెచ్చిన స్వాతంత్రాన్ని మర్చిపోకుండా మనము ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా అంతటా మనము ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము. అలాగే పెద్దలు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏర్పడి ఇచ్చిన మాట ప్రకారము ఏదైతే గృహజ్యోతి కానీ మరియు గ్యాస్ సిలిండర్ కానీ ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చే అర్హులైన ప్రజలందరికీ చేకూర్చే విధంగా వాళ్ళందరి సహకారం తీసుకుంటూ మా వార్డు ప్రజల్లో కూడా ఉన్న ఏవైనా అర్హులైన వారికి అందరికీ వచ్చే విధంగా వారి పెద్దల అందరి సహకారంతో, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులైన షబ్బీర్ అలీ అన్న గారి సహాయ సహకారాలతో, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారి సహాయ సహాయ సహకారాలతో ఖచ్చితంగా మేము ప్రజల అవసరాలు తీర్చడానికి ముందుంటామని మేము అందరికీ తెలియజేసుకుంటున్నాము. మరొక
రేవంత్ రెడ్డి గారు
అలాగే కొనసాగించాలని కోరుకుంటూ మనం ఈ పంద్రాగస్టు జరుపుకుంటున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో మంది రైతులకు అన్ని అన్ని వర్గాల వారికి సేవ చేస్తుంది కాబట్టి ఇంకా అలాగే కొనసాగించాలని కోరుకుంటూ మన పంద్రాగస్టు శుభాకాంక్షలు.
ఈరోజు డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంతో మంది కోట్లాది మంది వాళ్ళ శ్రమ ఫలితంగా ఈరోజు మనం ఎంతో సుఖశాంతులతో ఉన్నాం. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అదే బాల రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో రైతులు ఎంతో సుఖ సంతోషాలతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత తెలియజేస్తారు.
డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న కామారెడ్డి పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు నుండి ఏవైతే మేనిఫెస్టోలు ఉన్నాయో అన్ని అమలు చేస్తామని చెప్పేసి మన ప్రియతమ నాయకులు తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, మరి ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు, మరి అదే విధంగా పింఛన్లు, మరి రుణమాఫీ రుణమాఫీ ఆల్రెడీ ఈ రోజుతో రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. మరి దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సీఎం గారికి మరి అతను ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రజల తరపున కోరుకుంటూ, మరి ఏదైతే స్వతంత్రం తేవడానికి ఎంతో మంది అసూలు వాపిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అన్న అందరు ఒకసారి ఇటు చూడు.
ఆగు. అగో ఆరన్, ఇటు చూడు. నాని ఇటు. ఏయ్ లేపు. ఇట్లా నిలబడ, చాక్లెట్స్ ఇస్తారట.
మీరు మేడం మీరు ఇటు జరగండి.
సెల్యూట్. జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాయే తవ జయ గాథా.
ఇగో ఇట్లా ఒకటి. ఆరన్ సెల్యూట్.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की। తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే వార్డు ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ భావితరాలు మర్చిపోకుండా ఏదైతే స్వాతంత్రం అమరులై స్వాతంత్రం తెచ్చిన మనకు స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదించిన అప్పటి అమరులందరికీ మేము కృతజ్ఞతలు వారికి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే వారు స్వాతంత్రం గురించి ఎన్నో ఎనలేని పోరాటం చేయడం వల్లనే మనం ఈ రోజు స్వేచ్ఛా జీవితాన్ని మనం ఇక్కడ మనము నడుస్తుంది కాబట్టి.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest budget price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app G K Cabs.